Welcome to Araku public voice. ఈరోజు వార్త.
పల్లి పండగ నిధులు ఏదైతే ఉన్నాయో నిధులతోని చేసినటువంటి పనులు సక్రమంగా బిల్లులు కాక కాంట్రాక్టర్లు ఉరితాళ్లే శరణ్యం అని చెప్పేసి, ఇది పవన్ కళ్యాణ్ దయ, మేము మా సావులకి ఈయనే కారణం అనేటువంటి పరిస్థితుల్లోని ఈరోజు కాంట్రాక్టర్లు అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు ఉరితాళ్ళు పట్టుకొని. ఎందుకనంటే ప్రధానంగా దేవరాపల్లి మండలంలోని వాలా పంచాయతీలో దాదాపు 12 కోట్ల రూపాయలతో పనులు చేశారు. అందులో 1,70,00,000 రూపాయలు మాత్రమే బిల్లులు చేశారు. ఇక్కడ వీరభద్రపేట దగ్గర 84 లక్షల రూపాయలతో పనులు చేస్తే అక్కడ బిల్లులు అవ్వలేదు. నేరెళ్లపూడి, బోడుగరువు ఆ విధంగా ఆ ప్రాంతంలోని పనులు చేస్తే అక్కడ బిల్లులు కాలేదు. ఇక్కడే కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగానే దాదాపు 143 కోట్ల రూపాయలు పనులు చేస్తే 11 కోట్ల రూపాయలు మాత్రమే పనులు చేసి 130 కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టడం అటువంటిది జరిగింది. అంటే ఈ ప్రభుత్వం ఇది పూర్తిగా అసమర్థత వల్లే ఈరోజు కాంట్రాక్టర్లు వాళ్ళు చావుకి ఈ ప్రభుత్వమే కారణం అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు తిరుగుతూ ఉన్నారు. దానికి వడ్డీలు కట్టలేక వాళ్ళు పుస్తుల తాటలు తాకట్లు పెట్టుకొని ఈరోజు వడ్డీలు కట్టుకునేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. వాళ్ళ భార్యలు పుస్తుల కార్డులు తాకట్టు కట్టి ఈరోజు వడ్డీలకి కడతా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో ఈరోజు కాంట్రాక్టర్లు అందరూ ఉన్నారు. కాంట్రాక్టర్ అంటే వాళ్ళు కోట్లకు పడగలెత్తినటువంటి కాంట్రాక్టర్లు కాదు, వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకొని గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు చేసినటువంటి పనులు అవి. ఉపాధి హామీ నిధులు, కాంపౌండ్ నిధులతో చేసినటువంటి పనులు ఎంట్లే బిల్లు అయిపోతాయి, మార్చిలోగా బిల్లు అవుతాయని చెప్పేసి వాళ్ళు దడదడమని పనులు చేశారు. అధికారులు కూడా, ప్రభుత్వం కూడా, ఎమ్మెల్యేలు, ఎంపీలు పల్లి పండగ పేరు చెప్పి అట్టహాసంగా పనులు ప్రారంభించి పనులు చేసేయండి అని చెప్పేసి కాంట్రాక్టర్ల పీక మీద కత్తి పెట్టి పనులు చేయించారు. వాళ్ళు బిల్లులు చెల్లించేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు, అనేక శాఖలకు మంత్రులుగా ఉన్నారు. మరి కాంట్రాక్టర్ బిల్లు చేయించేటువంటి బాధ్యత ఆయనకు లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము ప్రశ్నించడానికే పార్టీ పెట్టాం. ఎవరైనా తప్పు చేస్తే తొక్కి నార తీస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆ రోజు ఎన్నికల ముందు. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు కనీసం ఆ కాంట్రాక్టర్ బిల్లులు కాక వృత్తాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మేము సావే శరణ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళకి బిల్లులు చేయరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వీళ్ళతో పాటు ఉపాధి కూలీలు ఈరోజు గత సంవత్సరం చేసిన పనులకి ఈ రోజు వరకు బిల్లులు చెల్లించకపోతే వాళ్ళు పస్తులుండి ఈరోజు ఏం తినాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వానికి బాధ్యత లేదు, ఇంత అసమర్థత గల ప్రభుత్వం ఇంకొకటి లేదనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే ప్రధానంగా ఈరోజు చూసినప్పుడు ఫస్ట్ విడత పల్లి పండగ దీనికి డబ్బులు ఇచ్చేటువంటి అతి గతి లేనటువంటి ప్రభుత్వం రెండో విడత మళ్ళీ పల్లి పండగకి రెడీ అయిపోతుంది, మీరు పనులు చేయండి మేము డబ్బులు ఇచ్చేస్తామని చెప్పేసి. మొదటి విడతకి డబ్బులు లేకపోతే రెండో విడతకి ఎవరు చేస్తారు, ఏ కాంట్రాక్టర్ ముందుకు వస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ దేవరాపల్లి దగ్గరలో కిష్టారెడ్డిపేట బ్రిడ్జి పడిపోతే 91 లక్ష రూపాయలతోని అక్కడ కాంట్రాక్టర్లు పిలిచారు, పనులు చేయండి, వెంటనే బ్రిడ్జి కూలిపోయింది, రోడ్డు మొత్తం బస్సులన్నీ ఆగిపోయాయని చెప్పేసి అడిగితే ఏ కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు. అక్కడ ఉన్న అధికారులు కాంట్రాక్టర్ల దగ్గరికి వెళ్ళి మీకు దండం పెడతాం బాబు, ఎవరైనా పని చేసి పెట్టండి అని చెప్పేసి అడుక్కునే పరిస్థితికి ఈరోజు కాంట్రాక్టర్లు దిగజారిపోయారు. ఈరోజు అధికారులు చుట్టూ కాంట్రాక్టర్లు తిరిగి మాకు ఏదైనా పని ఇవ్వండి, మేము పని చేసుకుంటామని చెప్పేసి కాంట్రాక్టర్లు అడిగేవారు. ఇప్పుడేమో అధికారులే కాంట్రాక్టర్లు ఇళ్ళకెళ్ళి ఇది పని చేయండి అని చెప్పేసి అడుక్కునే పరిస్థితికి ఈరోజు అధికారులు వచ్చేసారు. అధికారులు దిగజారిపోయినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకని ఈ ప్రభుత్వం దీనివల్ల ఏమైందంటే కాంట్రాక్టర్లు సగం సగం చేసి కనెక్టివిటీలు జరగకుండా పనులన్నీ ఆపేశారు. మొదలు సగం సగం ఆపేశారు, కల్వర్ట్లు సగం సగం ఆపేశారు, రోడ్లు సగం సగం ఆపేశారు. దీనివల్ల ఆ రోడ్డు మీద నడిచినటువంటి గిరిజనులు, పేదలు తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి రోజు కనపడతా ఉంది. 108 వెళ్ళట్లేదు, 104 వెళ్ళట్లేదు. ఈ రోజు రేషన్ బియ్యం తెచ్చుకుందామని అంటే అయ్యేటువంటి పరిస్థితి లేదు. మంచినీళ్ళు తెచ్చుకునేదానికి సరైన సౌకర్యాలు లేవు, రోడ్లు లేవు. వాళ్ళకి విద్య, వైద్యం, గర్భిణీ స్త్రీలు డోలు కట్టి మోసుకెళ్ళేటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు గ్రామాలంటే వచ్చి గిరిజనులు అభివృద్ధి చేస్తాం, గిరిజనులు ఏమో ఉద్ధరిస్తాం, ఒక 20 ఇళ్ళ 25 ఇళ్ళు ఊర్లున్న ఇల్లున్నా మేము రోడ్లు వేస్తామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నోరు మెదపకుండా నోటీస్ స్టిక్కర్ అంటించుకుని ఉన్నారు. అంత పెద్ద పదవిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపకపోతే ఇప్పుడు ఇక్కడ ప్రజల పరిస్థితి, కాంట్రాక్టర్ల పరిస్థితి ఏంటి? నువ్వు ప్రశ్నిస్తావు, తొక్కి నారతేస్తామని పార్టీ పెట్టినటువంటి నీ పరిస్థితి ఏంటి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ప్రభుత్వం ఈరోజు చేసిన పనులు ఏదైతే ఉన్నాయో సక్రమంగా బిల్లులు చెల్లించండి. అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి వర్కులు ఏదైతే ఉన్నాయో ఆ వర్కులన్నీ కూడా పూర్తి చేసి గిరిజనులకి, పేదలకి రోడ్లు కనెక్టివిటీ అనేటువంటి పూర్తిగా పూర్తి చేసి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము ఆ విధంగా చేయకపోతే పెద్ద ఎత్తున ఈ రోడ్లు కనెక్టివిటీ పూర్తి చేయాలి, రోడ్డు పనులు పూర్తి చేయాలి, రోడ్డు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున సిపిఎం పార్టీకి ఆందోళన చేయదలుచుకున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వానికి దానికి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
అలాగా రోడ్ అంతా కవరప్ చేసుకొని ఆ గుప్ప మీద అసలు.
ఓరి నీ యవ్వ.
ఉమ్.
ఇది.
అలాగే అలా.